ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు జనసేన పార్టీ నుంచి ఉదయ్ శ్రీనివాస్ గారు, ఈరోజు ముఖ్య అతిథి మన పార్టీలో చేరుతున్న దొరబాబు గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా శ్రీ వెంకట సత్యనారాయణ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గొల్లప్రోలు. దాని తర్వాత తిరుపతిరావు గారు, గొల్లపల్లి తిరుపతిరావు గారు, ఈయన గొల్లప్రోలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు. నెక్స్ట్ శ్రీ బుర్రా ఆనుబాబు గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్. శ్రీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, మండల్ ప్రెసిడెంట్, పిఠాపురం మండల్ ప్రెసిడెంట్. శ్రీ నడిగట్ల చింతలరావు గారు, పద్మాబుజ్జి గారు రండి. She the vice president sir, vice chairperson రండి. శ్రీ కొత్తపల్లి బాబ్జీ గారు, సర్పంచ్. నెక్స్ట్ శ్రీ తుమ్మల బాబు గారు, ఎక్స్ డీసీ చైర్మన్ గారు. శ్రీమతి వరలక్ష్మి గారు, సర్పంచ్. వరలక్ష్మి గారు సర్పంచ్. మరో సర్పంచ్ సునీత గారు. అదేవిధంగా మాదేపల్లి పార్వతి గారు మరియు బాబురావు గారు సర్పంచ్. శ్రీమతి బండి రాణి గారు, ధర్మరాజు గారు. ఉమ్మిడి మేరీ జాన్ గారు. డాక్టర్స్ విభాగం నుంచి డాక్టర్ పి రాజేష్ గారు. పోసయ్య గారు, బండి రవి గారు, పావని గారు, మాతం లోవరాజు గారు, పావని గారు రండి. అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీ బొజ్జా దొరబాబు గారు. దొరబాబు గారు ఉన్నారా?
శ్రీ రెడ్డెం జనార్దన్ రావు గారు, ఎక్స్ శ్రీపాద శ్రీవల్లభ సంస్థానం, రెడ్డెం జనార్దన్ రావు గారు. రాంబాబు గారు, ex U urban bank chairman గారు, రాంబాబు గారు. కొట్టేటి రాజేష్ గారు నెక్స్ట్. కొట్టేటి రాజేష్ గారు. పల్లా శ్రీనివాస్ గారు, ఎక్స్ కౌన్సిలర్.